Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. ఈ వీడియో వచ్చేసి ట్వంటీ ఫోర్త్ నైట్, అంటే క్రిస్మస్కి ముందు రోజు నైట్ తీసిన వీడియో. ఇప్పుడు టైము వచ్చేసి చాలా ఎక్కువే అయింది. టైము ఎంత అయింది అనేది నేను ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను, చూడండి. సో ఈ టైంలో నేనైతే పిల్లలకి చామంతి పూలు, ఇవి మా చెట్లు ఏనండి. ఈ పూలు అనేవి కట్టేసి ఉంచాను రేపటి కోసం. అంటే రేపు మళ్ళీ టైం ఉండదు, మార్నింగ్ క్యారల్స్కి వెళ్ళాలి అండ్ లెవెన్ లెవెన్ థర్టీకి మళ్ళీ ప్రేయర్కి వెళ్ళాలి. సో అందుకే ప్రీవియస్గా ఇప్పుడే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇవైతే కొంచెం చెండులాగా కట్టేశాను మా పిల్లలకి. ఇవిగోండి చెండులాగా కట్టేసాను. యాక్చువల్గా ఇవి చెండులు ఇవి పెట్టుకోవడం నాకు పెద్ద ఇష్టం ఉండదు. జస్ట్ ఒక వన్ ఫ్లవర్ అయితే బాగుంటుంది సింపుల్గా చూడడానికి. కానీ పిల్లలకి ఫెస్టివల్ టైంలో బాగానే ఉంటుంది అని చెప్పేసి నేనే కట్టాను. ఇవిగోండి పూలు అయితే చాలా వచ్చాయి, చెట్ల నిండా మంచిగా చాలా పూలు వచ్చాయి చెట్లకి. అండ్ మా రిన్సీకి ఇవి నేను మొన్న లలిత జ్యువెలరీలో తీసుకున్నానని చెప్పాను కదా, ఇవేనండి పట్టీలు. రేపు మళ్ళీ టైం ఉంటుందో లేదో అని చెప్పేసి పట్టీలు కూడా ఇప్పుడే పెట్టేశాను. నిద్రపోతుందండి, టైం ఎక్కువే అయింది. అదిగో చూడండి, టైం వచ్చేసి లెవెన్ థర్టీన్ అయింది. ఇది మా హస్బెండ్ ఫోను. అదిగో చూడండి, ఎగ్జాక్ట్ టైం అయితే ఇదే నైట్. సో రేపు మార్నింగ్కి ఇప్పుడే కొంచెం ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటా ఉన్నాను, అందుకే లేట్ అయింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్రీ కల్లా మళ్ళీ క్యారల్స్కి వెళ్ళాలి. మా రిన్సీ రింగ్స్ అండి. యాక్చువల్గా ఈ రింగ్స్ ఏంటంటే ఈజీగా పెట్టేవి కావు, కొంచెం లూజ్ అనమాట. అందులోనూ కొంచెం పడేసుకుంటారేమోనని చెప్పేసి కొంచెం ఆ థ్రెడ్తో కట్టాను. క్రిస్మస్ రోజు మార్నింగ్ అయితే మళ్ళీ లేట్ అవుతుందని అవి కూడా ఇప్పుడే పెట్టేశాను. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ ట్వంటీ ఫిఫ్త్, అంటే క్రిస్మస్ రోజు అనమాట. క్రిస్మస్ రోజు morning early morning three o'clock అయింది ఇప్పుడు టైము. చర్చి దగ్గర నుంచి అనౌన్స్మెంట్ వచ్చింది. మేమైతే లేచాము. ఇంకా లేచి అక్కడ క్యాండిల్స్ అయితే అవిగోండి, అక్కడ క్యాండిల్స్ నేనే పెట్టాను. ఇదిగోండి విషెస్ కూడా రాసాము, అయిపోయింది. ఇవిగోండి క్యాండిల్స్ పెట్టేసి టూ థర్టీ త్రీ అవుతుంది టైము ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్. నేనైతే స్టార్ట్ అయ్యానండి క్యారల్స్కి చర్చి దగ్గరికి వెళ్ళడానికి.
క్యారల్స్ అంటే క్యాండిల్స్తో మనం క్యాండిల్స్తో మనం మార్నింగ్ టైంలో మనం జీసస్ గురించి చెప్పాలన్నమాట. అంటే మనం పాటల ద్వారా ప్రైజ్ చేయడం అన్నమాట. అదొక చిన్న వర్షిప్. మనం క్యాండిల్స్ పట్టుకొని చిన్న చిన్న మెసేజెస్ అండ్ మన పాటల ద్వారా ఏ మనం జీసస్ని వర్షిప్ చేయడం అనమాట. అదే క్యారల్స్. యాక్చువల్గా అంతకు ముందు రోజు ట్వంటీ ఫోర్త్ నైట్ కూడా జరిగింది, అప్పుడు నేను వెళ్ళలేదు. ఇది వచ్చేసి మా మా ఏరియాలో జరిగిందనమాట మార్నింగ్ టైంలో. సో ఇప్పుడే నేను చర్చ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇదిగోండి, ఇదే మా చర్చ్ చర్చ్ దగ్గర స్టార్ మనం షార్ట్ వీడియో పెట్టాను కదా, అదే. సో ఇక్కడ నుంచి చర్చ్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి అన్నీ ఇక్కడ మా ఏరియా మొత్తం కవర్ చేయాలి. ఇదిగోండి, ఇది చర్చి ఆటో. క్యారల్స్ వరకు నేను సపరేట్గా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇప్పటికైతే ఇంతేనండి. సో అందరికీ belated happy Christmas and advanced happy new year. Thank you.